బాబు గారు పెద్ద చిన్న పని పడినప్పుడేమో నారాయణ గారి కాళ్ళు పట్టుకుంటువి, బాబు గారి కాళ్ళు పట్టు. ఇప్పుడు ఆయన అంతింత లావుని ఎగిరిగిరి మాట్లాడుతున్నావు. నేను సిబిఐ ఎంక్వైరీ అడిగాను, నువ్వు అడుగు చంద్రబాబు అంటావే. చంద్రబాబుతో నువ్వు మాట్లాడతావా? చంద్రబాబు గురించి మాట్లాడతావా? నీ బతుకేంది? నువ్వెంత? నీ స్థాయి ఎంత? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగావు? నువ్వు రోడ్ల మీద అడక్క తినేవాడివి. బాబు గారి గురించి వాడే భాష ఏంది? మొన్న కూడా ఒకసారి వెంకటగిరి మీటింగ్ తర్వాత ఏం మాట్లాడావు నువ్వు? నోరు కంట్రోల్లో పెట్టుకో. నీ నీవు ఈ ఈరోజు నకిలీ పత్రాల్లో మూడు, నకిలీ మద్యంలో నాలుగు, ప్లస్ రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎన్ని కేసుల్లో ఉండవు నువ్వు? అటువంటివి బరి తెగించి తప్పులు చేసినోడివి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావా? చంద్రబాబు నాయుడుతో కంపారిజనా నీకు? ఫార్టీ ఇయర్స్ అయినా నిజాయితీగా బతికాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చి దుర్మార్గాలు చేస్తున్నాడు, అనుభవిస్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్లు భారీ దోపిడీ చేసినోడు, ముప్పై ఒక్క కేసుల్లో ముద్దాయి. మీరు జగన్మోహన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డిలు మాట్లాడతారా చంద్రబాబు నాయుడు గురించి? అదే ఒక్క మాట చెప్తుండా గోవర్ధన్ రెడ్డి, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా నువ్వు జైలుకు పోకుండా తప్పించుకునే ప్రసక్తే లే. సాక్ష్యాధారాలతో కూడా, పచ్చి సాక్ష్యాధారాలు నువ్వు ప్రెస్కి రిలీజ్ చేసినవి, నా బ్యాంక్ అకౌంట్స్, నా కుటుంబం బ్యాంక్ అకౌంట్స్ ఇతర దేశాల్లో, నా వీసాలు, తప్పుడు వీసాలు, తప్పుడు బ్యాంక్ అకౌంట్లు, తప్పుడు ఆస్తులు నాలుగు ఇతర దేశాల్లో, Hong Kong, I mean Singapore, Malaysia, ఇంకొక కంట్రీ, నాలుగు దేశాల్లో బరి తెగించి పెట్టావు నువ్వు. ఇది ఆ కేసు, ఒరిజినల్ కేసు. ఎక్కడికి పోతావు నువ్వు? భగవంతుడు కూడా కాపాడాడు. ఏమని పోలీసు వాళ్ళని తెచ్చి లోపలేసి ఏమి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది? కాకాని గోవర్ధన్ రెడ్డి రాజకీయ శత్రువు అయిన చంద్రమోహన్ రెడ్డి మీద నకిలీ పత్రాలు తయారు చేయించి ఈరోజు బదనాం చేసేదానికి ప్రయత్నం చేశాడు. చేసిన ముఠాన్ని పట్టుకున్నాము అని చెప్పి నంబర్ ఏ వన్ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద పెడితే లుంగి కట్టుకుని వెళ్ళిపోయాను సుప్రీంకోర్టుకి. నీకు నెల్లూరు జిల్లా కోర్టు, హైకోర్టు ఎవ్వరు నీకు బెయిలీలే. సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చు, కండిషన్ బెయిల్ తెచ్చుకున్నావు. రోజు హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకాలు పెట్టి స్థాయి నీది. నేను సింపుల్ క్వశ్చన్ అయ్యా, కామన్ మ్యాన్ దోన్ వాళ్ళని అయ్యా, ఒక మంత్రి గారు, ఆయన మంత్రి అయినాడు, మూడో రోజు నాలుగో రోజు కోర్టులో దొంగతనం జరిగింది. అది ఆ రోడ్డు మీద దొంగతనాలు చేసే వాళ్ళు పోయి పదిహేడు కోట్లల్లో పదిహేను వేల ఫైల్స్లో ఒక మిద్ది మీద పదకొండు అల్మరాల్లో అదే ఫైల్ దొంగతనం చేశారు అంటే ఓటింగ్ పెడతామంటే పెడతాం. ఇప్పుడు గాంధీ బొమ్మ దగ్గర బాక్స్ పెడతాం, ఎస్ నో అని మీరు నమ్ముతున్నారా నమ్మటం లేదని అర్థం అది. ఇప్పుడు దోమన పోయేవాళ్ళు కూడా మొఖాన్ని ఊస్తారయ్యా కాకాని, నువ్వు చేసే పనులకి మొఖాన్ని ఊస్తారు.